పొద్దున్నే 9 అయితే మన పొలాల్లో త్రీ ఫేస్ కరెంట్ అనేది వస్తుంది. వస్తే ప్రతి ఒక్క రైతు, చిన్న లేదు పెద్ద లేదు, ముసలి లేదు కుర్రాళ్ళు లేదు, ఎవరైనా సరే పొలాల గట్ల వద్దకు రావాల్సిందే. ఎందుకంటే ఇలా పొలాలకు నీళ్లు వేసుకోవడం కోసం. హాయ్ అన్న, రైతన్నలందరికీ తిరిగి మా ఛానల్కి స్వాగతం. ఇదిగో పొద్దునే 9 అయిందంటే ఇలా పొలాల గట్ల వద్దకు రావాల్సిందే. ఎందుకంటే ఇలా పొలానికి నీళ్ళు వేయడం కోసం పొద్దున్నే 9 అయిందంటే చాలు త్రీ ఫేస్ సప్లై వస్తుంది. మన పొలాలకు నీళ్ళు వేసుకోవడం కోసం ఇలా పొద్దున్నే రావాలి. ఇలా పొలానికి నీళ్లు పెడుతుంటేనే కదా మన పొలాలు పైర్లు పెరిగేది. అందుకోసమే చూడండి, ఇది నా పొగాకు తోట. నీళ్ళు వేస్తున్నాను.